కుటుంబాల్లో కూడా ఈ అలవాటు నేర్పండి. కూటంలో ఉన్నప్పుడు ఇట్లాంటి మాటలు విన్నప్పుడు లేదు నిజమే ఆయన చూసుకుంటాడు కదా, ఇక తిరుగులేదులే, నాకైతే భయం పోయింది అన్నయ్య చెప్పినాక, ఇక నేను పాటలు పాడుకుంటూ తిరుగుతా, ఏమన్నా కానీ దేవుడే చూసుకుంటాడు అనిపిస్తుంది. ఇక్కడ ఇంటికి పోగానే మళ్ళీ ఒకరు మొఖాలు ఒకరు చూసుకొని ఎందుకిలా జరిగేనని, ఎప్పుడు ఈ స్థితి మారేనని తపించి విలపించి ఏడ్చుటయే మన పని. ఇంటికి పోయి మళ్ళా ఉసురు మొఖాలు వేసుకొని, ఇళ్ళలో ఆడోళ్ళంతే మగోళ్ళంతే. అట్లా ఉండొద్దు. విశ్వాసాన్ని బట్టి మాట్లాడాలి, విశ్వాసాన్ని బట్టి ప్రోత్సహించుకోవాలి. దావీదు చూడండి, అభిషిక్తుడు చూడండి, ఆ ఫిలిష్తీయుని నిమిత్తం ఎవని మనసు కృంగ నిమిత్తం లేదో, నా దేవుడు ఉన్నాడు, ఆయన్ని బట్టి నేను చూస్తాను. దేవుని యందు విశ్వాసం ఉంచే వాళ్ళు ఎవరిని కృంగనీరు, కృంగిన వాళ్ళని కూడా లేవనెత్తుతారు. దీర్ఘరోగుల్లాగా మోకాలు దిగులు మోకాలు వేసుకొని, ఇంటి వాడు సస్తేగాను ఉన్నట్టు వాతావరణాలు అట్ట పెట్టుకొని ఉస్సూరు మంట చండాలంగా, ఇళ్లల్లో దరిద్రం దరిద్రం, కళ లేకుండా కాంతి లేకుండా. ఏమండి విశ్వాసం ఉన్న ముఖాలు ఎట్టుంటాయి? సంతోషంతో ఉంటాయి. ఏది ఏ మీ ముఖాల్లో సంతోషం ఏది? నిజముగా విశ్వసించే వాళ్ళు ఇళ్లల్లో ఆడోళ్ళైనా మగోళ్ళైనా కళకళలాడుతూ ఉండాలి. దేవుని గురించి విశ్వాసపు వాక్కులు పలకాలి. అర్థమైందా? ఎప్పుడు ఇంట్లో స్తుతి గీతాలు, మన నోట్లో స్తుతి గీతాలు ఉండాలి. ఆ కళ ఏ ఇంట్లో అయితే ఉంటుందో కార్యాలు కూడా ఆ ఇంట్లోనే ఉంటాయి. ఎందుకంటే విశ్వాసపు శక్తి అక్కడ ఉత్పత్తి అయిద్ది, శక్తి అక్కడ ఉత్పత్తి అయిద్ది, జరిగిద్ది. వాళ్ళు సంతోషించుతున్నట్టే పౌలు సీలలు సంతోషించి పాడారు, బంధకాల్లో ఉండి కూడా విడుదల వచ్చింది. వాళ్ళ సంతోషం నిజంగా నెరవేరిందా లేదా? నువ్వు నేను చేయాల్సింది కూడా అదే.